హరే కృష్ణ, శ్రీమాత్రే నమః. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది అశ్విని మాసంలో శుద్ధ చవితి రోజున కూష్మాండ మాతను ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో నవరాత్రుల వేళ నాలుగో రోజున కూష్మాండ దేవిని పూజించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభించడంతో పాటు సమాజంలో కీర్తి, బలం, సంపదలన్నీ పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. తెలుగు రాష్ట్రాల్లో నవరాత్రుల వేళ నాలుగో రోజున కూష్మాండ దేవిని పూజించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం ఉపశమనం లభించడంతో పాటు సమాజంలో కీర్తి, బలం, సంపదలన్నీ పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా కూష్మాండ దేవి ఏ రూపంలో ఉంటారు, అమ్మవారి పూజా విధానం, ఈ అమ్మవారికి ఏ రంగులంటే ఇష్టం, కూష్మాండదేవి వాడే ఆయుధాలేంటి, ఈ మాత అనుగ్రహం పొందడానికి ఎలాంటి మంత్రాలను పఠించాలని పూర్తి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కూష్మాండదేవికి మొత్తం ఎనిమిది చేతులు ఉంటాయి. ఆ చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాసం, ధనస్సు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. ఈ అమ్మవారు సింహవాహనంపై భూమి మీదకు వస్తారు. కూష్మాండం అంటే కూ అంటే చిన్నది, ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అమ్మవారు తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. నవరాత్రుల వేళ నాలుగో రోజున కూష్మాండదేవిని పూజించేవారు ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించడాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ అమ్మవారికి ఆకుపచ్చని రంగు అంటే చాలా ప్రీతికరమైనదని చాలామంది నమ్ముతారు. ఈ అమ్మవారికి భోగాన్ని సమర్పించడం ద్వారా కూష్మాండదేవి సంతోషించి తన అనుగ్రహాన్ని తప్పకుండా ఇస్తుందని చాలామంది నమ్ముతారు. ఆదివారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఆ తర్వాత కూష్మాండదేవిని అలంకరించాలి. అమ్మవారికి ఎర్రని పువ్వులు, తెల్లని కుండలు, పండ్లను సమర్పించాలి. వీటితో పాటు కూష్మాండదేవికి హల్వా, పెరుగును నైవేద్యంగా సమర్పించాలి. పూజ ముగిసిన అనంతరం హారతి ఇవ్వాలి. ఈ మంత్రాలను పఠించాలి. సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యం కూష్మాండా శుభదాస్తు మే సర్వభూతేషు మా కూష్మాండ రూపేణ సంస్థ సంస్థ నమస్తస్య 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 నమో నమః. ఈ మంత్రాలను పఠిస్తూ అమ్మవారిని ఆరాధించడం వల్ల మీ రోగాలన్నీ తొలగిపోయి కీర్తి, బలం, సంపదలు పెరుగుతాయి. హరే కృష్ణ, శ్రీమాత్రే నమః.